నమస్తే అండి, నేను మీ రామకృష్ణ నిహాన్ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. ఈరోజు అమ్మవారి వారాహి అమ్మవారి 5వ రోజు దీక్షాకాలంలో ఉన్నాను. నిజంగా ఈరోజు చాలా సంతోషం అండి. ఈరోజు ఈ 5వ రోజు దీక్ష అమ్మవారి హోమం జరిపించడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా నేను ఈవినింగ్ టైంలో 7:30 ప్రాంతంలో లైవ్ స్ట్రీమింగ్ కూడా చేస్తున్నాను. అంటే లైవ్లో అమ్మవారిని పూజలు వీక్షించవచ్చు అండి. మీరు తప్పకుండా చూడండి. చూసిన ఎంత సౌభాగ్యం, ఎంత మంచిది, ఎంత మంచి అదృష్టం, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది ఆ ఇంట్లో. ఈ 9 రోజులలో 8 రోజులు ఈ హోమం ఇలాగే జరుగుతుంది. 9వ రోజున మాత్రం పూర్ణాహుతి హోమం జరుగుతుంది. అంటే ఈ 8 రోజులు జరిగినటువంటి మోక్ష సిద్ధి 9వ రోజు అయినటువంటి పూర్ణాహుతిలో లభిస్తుంది. ఆ రోజే మీ గోత్రనామాలు మాకు పంపించాలి. ఆ రోజు కంటే ముందే మీరు బుక్ చేసుకోవాలి, స్లాట్లు బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకొని పూర్ణాహుతి జరిపించుకోవాలి. మీ హోమము మీ గోత్రనామాల మీద జరిపిస్తాం కాబట్టి పూర్ణాహుతి హోమం తప్పకుండా మీకు మేలు జరుగుతుందండి. వారాహి అమ్మవారు చాలా శక్తియుక్తులు గలది అమ్మవారు. అసలు ఒక్కసారి మాట అనుగ్రహం అమ్మవారి నుండి దక్కిందంటే అది ఎవరైనా సరే, ఎంతటి వాడైనా సరే, అది చాలా చాలా గొప్పది. వారాహి తల్లి వెహికల్, పవన్ కళ్యాణ్ గారు వారాహి మాత అమ్మవారి వెహికల్ పేరు పెట్టుకున్నారు వారాహి అని. ప్రజల్లోకి వెళ్ళాడు. అప్పుడు పాలన లేనప్పుడు అందరూ ఆ వారాహి వెహికల్ను అడ్డుకున్నారు చాలా మంది. ఆ పార్టీ అంటే పడని వాళ్ళు ఏం చేశారంటే ఆ వారాహి వెహికల్ని అడ్డుకోవాలని ట్రై చేసి దాన్ని రానియకుండా చేశారు. ఏం చేశారంటే అమ్మవారు ఏం చేశారు, నా వెహికల్ను నువ్వు ఆపుతావా అని చెప్పేసి ప్రభుత్వాన్నే మార్చేసిందండి. నిజమండి, అక్షరాల నిజం ఇది. వారాహి అనే పేరుకి అంత పవర్ ఉందండి. అలాంటి వారు వారాహి అమ్మవారు దేహి అంటే మీ వినకుండకపోతే ఏముంటుందండి, ఎలా ఉంటుంది అమ్మవారు? అమ్మవారిని కోరికలు కోరాలి, కానీ ఎలా కోరాలి? మనసులో కోరుకోవాలి. బయటికి అందరు వినబోయేటట్టు మనసులో కోరికలు కోరుకోకూడదు, బయటికి చెప్పకూడదు. అమ్మవారి పేరే అంత శక్తివంతం. మరి అమ్మవారు అనుగ్రహిస్తే ఇంకెంత శక్తివంతం కావాలి? నిజమండి, చాలా చాలా గ్రేట్ అండి, చాలా చాలా అద్భుతం, మహాద్భుతం. అందుకే ఈ 15వ తారీఖు పూర్ణాహుతి హోమంలో మీ పేరు గోత్రనామాలు పంపించండి. తప్పకుండా నేను హోమం జరిపించి మీరు లైవ్లో కూడా వీక్షించవచ్చు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.